వీసా ఫ్రీగానే వస్తాయి బ్రో. వీసా తీసేవాళ్ళు డబ్బులు తీసుకుంటారు. అది విషయం ఆడ. ఎంత పెడతారో తెలీదది. వాళ్ళు వాళ్ళు అడిగేదాన్ని బట్టి ఉంటది.
కాదు. ఫ్రీలాన్స్ అంట. ఫ్రీలాన్స్ వీసా అంట.
ఫ్రీలాన్స్ అంటే అదేం వీసా?
ఏం మరి లేదు.
ఏం వీసా బ్రదర్ అది?
ఏ నెంబర్ వీసాని?
నాకు కూడా తెలీదు. ఫ్రీలాన్స్ అంటే ఏంటి వీసా అది? సుభిక్ష it's the light తీసుకో.
లైట్ తీసుకో.
ఆ! నేను
నేను చేతబడి చేసి లేపేస్తాను.
చేతబడి చేసి లేపేస్తారు <laughs>
లేపేస్తానులే అని. బ్రో నువ్వు చేతబడి చేయి బ్రో. నీకేం కావాలంటే అది ఇస్తాను నేను.
అయితే స్వీటీ గర్లొచ్చి రాజేష్‌ని పెళ్లి చేసుకునేట్టుగా చెయ్యి.
దియా
చాలు తొందరగా.
అవును. అవును బ్రో. వశీకరణ నాకు నేర్పించు బ్రో ఒకసారి నాకు.
వశీకరణం చెయ్యి.
నాకు వశీకరణ నేర్పించు నాకు.
ఆ! జాను అన్నని జాను అన్నని మా నమ్మితే ఉంటుంది అమ్ముకోవడానికి. అమ్ముకోవడానికా? ఏం లేదు, జాను మంచోడు బ్రదర్, అట్లేం అనొద్దు.
జాను అన్న నమ్మితే ఉన్నది అమ్ముకోవడమే.
లేదు లేదు, జాను మంచోడు బ్రో. అలా ఏం లేదు. <chuckles> అలా అనకు.
ఆర్జీవి గారు నాకు సపోర్ట్ లేకుండా మీరు వెళ్ళిపోతున్నారా? గట్టిగా నిలదీయండి మా చిన్నోడిని.
గట్టిగా నిలదీయండి మా చిన్నోడిని. లేదు స్వీటీ గర్ల్, నిలదీసి నువ్వెక్కడికి పోడు.
ఉమ్. నేను ఇదిగో నేను నిలబడే ఉన్నాను.
యాడి ఆహా!
నిలబడే ఉన్నాను.
నన్ను నమ్మి ఏమి అమ్ముకున్నావురా స్వామి? జాను అన్న ఉన్నావా పోయావా?
నిలదీసిపై.
రాజేష్ బ్రో ఇక్కడ మాకు 7:12 అవుతుంది.
ఇక్కడ డే టైమ్‌లా ఉందంటే ఇక్కడ
మీకెవరికి చెప్తారు? అవునా? 12:20 అయింది అప్పుడే. ఆ!
ఇక్కడ డే టైమ్‌లా ఉందంటున్నాడు అన్న. అంటే ఇక్కడ వెదర్ కొంచెం తేడాగా ఉంది. వర్షం పడుతుంది కదా, మేఘాలు ఉన్నాయి.
వర్షం పడతాం కాబట్టి అది అలా ఉందిలే. అది క్లైమేట్ అలా ఉందిలే జాఫర్ బ్రదర్.
ఆ క్లైమేట్ అలా ఉంది. సమ్మర్‌లో అయితే చీకటి వస్తది.
ఆ! హాయ్ హాయ్, నా హస్బెండ్ కాల్ చేశారు, వెళ్ళి వచ్చా.
చీకటిగా ఉండదు. ఇంకా వర్షాకాలం అంతే.
ఓకే. ఓకే. మాట్లాడొచ్చావా మీ హస్బెండ్‌తో? ఇప్పుడు గుర్తొచ్చినాడా? మేమందరము మంచాలు గించాలని చెప్పారు కదా లావణ్య, మీ హస్బెండ్ ఏమన్నా?
అన్నా అన్నా ఉండన్నా నువ్వు కలిగించాలి.
బాగున్నాను బ్రో. నేను హౌస్‌లో వర్క్ చేస్తున్నాను. ఓకే. ఓకే. ఏ మంతకాలం ఉన్నారండి సిరి గారు? బాగున్నారా? ఇన్‌స్టాగ్రామ్ ఫాలో చేసుకోండి సిరి గారు ప్లీజ్. నేను చెప్పింది మీకు మాట మీకు మా
అన్నా నువ్వు అన్నా GKB అన్న నువ్వు భలే చమత్కారంగా మాట్లాడతావు అన్నా.
ఏ?
అయ్యో! వాళ్ళ హస్బెండ్ గుర్తొచ్చాడా? మంచాలు గించాలు అన్నా మేము ఇందరు మాట్లాడుకున్నాం కదా అని అంటున్నావు అన్నా.
ఆ! నేను చెప్తే మీకు మాటలా మార్చరా మాటల్లా అని కాదు బ్రదర్. మార్చాలని కాదు బ్రదర్. వాళ్ళకి చెప్తే ఏమైనా మారుస్తారా? వీసా తీసిన వాళ్ళకి చెప్తే మారుస్తారు బ్రదర్. లేదంటే అతనే అడగాలి.
అది ఒక్క వీసా తీసినోడికి ఒక్కడికే సమాధానం చెప్తాడు.
మార్చుకోవచ్చు.
ఇంకెవ్వరికి సమాధానం చెప్పడు కోవిడ్.
చెప్పరు.
ఒకసారి నువ్వు ఎంబసీకి వెళ్ళావంటే వేరే ఇంట్లో పెట్టడానికి ఉండదు. నువ్వు డైరెక్ట్ ఇంటికే.
ఆ! ఏంటి స్వామి జాఫర్ ఇంత పెద్దది పెట్టాడో?
ఉమ్.
జాను నా నత్తి ఏంది సచ్చిపోతున్నావా?
ఏది?
సచ్చిపోతున్నావు నీ లవ్ గురించి. ఏంటో జాను ఏం అర్థం కాలేదు జాఫర్ బ్రదర్ అది. Freelance visa brother. Freelance అంటే మనం ఏ వర్క్ అయినా చేసుకోవచ్చు బ్రో.
ఆహా, జాను జాను నా నోట్
అంటే మీరు సూన్ వీసా పైన రావాలి బ్రో. సూన్ వీసా పైన వస్తే ఏవైనా చేసుకోవచ్చు. ఆ వీసా పైన రండి.
ఆహా, జాను నా నోటితో చెప్పిస్తున్నావా నీ లవ్ గురించి అంటున్నారన్న.
ఓహో! నా నోటితో చెప్పిస్తున్నా.
జాను నా నోటితో చెప్పిస్తున్నావా నీ లవ్ గురించి?
లేదు నువ్వన్నా చెప్పు జాఫర్ బ్రదర్. ఏం జరిగిందో వాళ్ళిద్దరి మధ్య ఒకసారి చెప్పు. ఏదో ఉందంట జాను బ్రదర్‌తో చెప్పు నాకు. రెడ్డి శ్రీ వ్లాగ్స్ అన్న హాయ్ హాయ్ అన్న, thank you so much. Full work ఉన్నావు. ఓకే అన్న, ఫుల్ వర్క్‌లో ఉండి కూడా వచ్చి లైక్ ఇచ్చినావు.
Yes.
Reddy bro hi hi, how are you?
Sweety,
Janu Jafar bye.
Sweety ఇదిగో చూడు. ఇది ఏంటిది?
Sweety గారు పెట్టింది చూడు. నీకు మెసేజ్.
ఇదిగో కామ్ అని పెట్టాను కదా, కామ్ గా ఉండు.
ఆర్‌జేవి గారు దియాన్ని కాదు రాజేష్‌ని మార్చండి. మార్చండి. దెబ్బకి నా పక్కకి వచ్చేయాలి.
దెబ్బకి
గట్టిగా పూజ
ఇంకా 10 మంత్స్ ఉంది.
గట్టిగా పూజ చేయాలంట.
డిసెంబర్ లో వస్తాను.
దెబ్బకి స్వీటీ పక్కకెళ్ళిపోవాలంట.
డిసెంబర్ లో వస్తాను. ఇంకా 1 ఇయర్ ఉంది.
పూజ చేయి.
ఇంకా 1 ఇయర్ ఉంది స్వీటీ.
శ్రీను బ్రో హాయ్. ఏంటి బ్రో హనీమూన్ వీడియోస్ పెట్టారు చూసుకో, చూసా, లైక్ కామెంట్ చేశా శ్రీను బ్రో.
డిసెంబర్ లో వస్తా.
హనీమూన్ వీడియో పెట్టాడా? మొన్న పోయినారులే అక్క వదిన అన్న ఇద్దరు. సపోర్ట్ నాకు ఏమైంది? ఓకే స్మైల్ అంటే నేను ఆ వర్క్ 2, 3
నాకు ఏదైనా.
కంపెనీస్‌కి వర్క్ చేయొచ్చు. ఏంటి రెస్పాన్స్ లేకుండా? అంటే బ్రో నువ్వు 2, 3 కంపెనీస్‌కి వర్క్ చేయాలంటే నువ్వు సూన్ వీసా పైన.